గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం ఇటీవల విడుదల అయిన నీట్ పరీక్షలో మూడు వేల రెండు వందల ర్యాంకుతో నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి కళాశాల నందు మెడికల్ సీట్ సాధించిన బొల్లవోలు గ్రామం దళిత కుటుంబానికి చెందిన ఇన్నమాల జననిని క్యాంపు కార్యాలయం నందు సన్మానించి అభినందనలు తెలిపిన శ్రీ పాశిం సునీల్ కుమార్ శాసనసభ్యులు.
Okay sir.
మా బల్లవోలు గ్రామానికి చెందినటువంటి మన దళిత ముద్దు బిడ్డ ఇన్నమాల జన్ని అనే పాపకి ఫస్ట్ అటెంప్ట్లో ఎంబీబీఎస్ సీట్ రావడం, ఆల్ ఇండియా లెవెల్లో మూడు వేల రెండు వందల ర్యాంకు సంపాదించుకొని ఫస్ట్ అటెంప్ట్లో పట్టుకున్న దానికి మన సునీల్ అన్న గారు, గౌరవ శాసనసభ్యులు సునీల్ అన్న గారికి తీసుకొస్తే తన వంతు సహాయంగా పదివేల రూపాయలు ఆర్థిక సహాయం ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మన తెలుగుదేశం వాళ్ళు కూడా ప్రకటిస్తున్నారు. నేను కూడా ఒక పదివేల రూపాయలు చెక్ ఇచ్చాను. మిగతా మా తీర ప్రాంత నాయకులు కూడా ఆమెకి నగదు రూపేణ కొంత అమౌంట్ ముట్ట చెప్పేదానికి సాయంత్రం ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తానని చెప్పి హామీ ఇచ్చినారు. ఆ పాప ఇంకా మరెన్నో పీజీ సీట్లో కూడా ఇదే విధంగా ర్యాంకు కొట్టాలని, మా బల్లవోలు గ్రామానికి చుట్టుపక్కల తీర ప్రాంత వాసులకి దా ఎన్నో సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం.
దా నాన్న ముందుకు.
చాలా సంతోషం. ఇన్నమాల వెంకటరమణయ్య గారి కూతురు, ఓకే, ఇన్నమాల వెంకటరమణ గారు శ్రీలత గారి కూతురు ఇన్నమాల జనని, ఆ బిడ్డ బల్లోలు గ్రామంలో దళిత కుటుంబంలో పుట్టినటువంటి ముద్దు బిడ్డ.
ఇన్నమాల వెంకటరమణ శ్రీలత.
ఆ బిడ్డ ఫస్ట్ టైమే ఆల్ ఇండియా లెవెల్లో మూడు వేల రెండు వందల ర్యాంక్ని సాధించి నెల్లూరు గవర్నమెంట్ కాలేజీలో సీటు దక్కించుకున్నందుకు ఆ బిడ్డకి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. బిడ్డని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. అలాగే వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చేతి నమస్కారం తెలియజేస్తున్నాం, అటువంటి మంచి బిడ్డని కన్నందుకు. అలాగే చదువులో ఆ విధంగా రాణించి ఒక దళిత వాళ్ళలో అందరికి ఆదర్శం. ఆ బిడ్డని అందరూ ఆదర్శంగా తీసుకోండి. డబ్బు ఉంటేనే ఎంబీబీఎస్ సీటు కాదు, డబ్బు ఉన్నా డబ్బు లేకపోయినా కష్టపడి చదివితే ఖచ్చితంగా ఎంబీబీఎస్ఏ కాదు సివిల్ సర్వీసు కూడా కొట్టేటువంటి పరిస్థితి ఉందని చెప్పి నిరూపించాల్సిన పరిస్థితిలో ఈరోజు ఆ బిడ్డ డాక్టర్గా రాబోయే రోజుల్లో పెద్ద డాక్టర్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంబేద్కర్ గారు ఏ ఆశయాలతోనైతే ఆ రోజు రాజ్యాంగం రాశారో ఆయన ఏం చెప్పాడో పేదోళ్ళకి అంబేద్కర్ గారి ఆశయాల్ని ఆ బిడ్డ నెరవేర్చిందని చెప్పి ఆ బిడ్డకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఒక మంచి డాక్టర్గా ఆ బిడ్డ ఉండాలని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. డబ్బు ప్రధానం కాదు ఈడ, చదువు పట్టుదల ఆ రెండు ఆ బిడ్డకు ఉన్నాయి. ఆ బిడ్డను చదివినటువంటి తల్లిదండ్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఆ బిడ్డ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ బిడ్డను మరొకసారి అభినందిస్తూ, ఆ బిడ్డని ర్యాంక్ వచ్చిన వెంటనే మా వినయ్ రెడ్డి గారు తీసుకొచ్చి, అన్న అట్లా మా ఊర్లో ఒక దళిత బిడ్డ మెడిసిన్ ఫస్ట్ టైం కొట్టిందా అంటే తీసుకురా వినయ్, మనం కూడా అభినందిద్దామని చెప్పి చెప్పాను. మా వినయ్ గారు కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు. మాలాంటి పేద పేదవాళ్ళని మీరు ఆదరిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే మంచి మనసుతో కూడా మిగిలిన పేదలను కూడా ఆదుకోవాలని చెప్పి మా వినయ్ రెడ్డి గారికి సూచిస్తూ సెలవు తీసుకుంటాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.